పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం లంబసింగి గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా మన కృష్ణ గారు రైతు స్ట్రాబెర్రీ ఫామ్ వేసి ఉన్నారు. ఈ స్ట్రాబెర్రీ గత కొంతకాలంగా ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాగు చేయటమే కాకుండా వచ్చిన సందర్శకులకు కూడా స్ట్రాబెర్రీస్ ను కూడా ఇక్కడ అమ్మటం కూడా జరుగుతుంది. ఈ దీనివల్ల వీరికి ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇక్కడ స్ట్రాబెర్రీ ఫామ్?
ఇక్కడైతే ఒక స్టార్ట్ చేసింది మన అండి. స్టార్ట్ చేసింది ఇక్కడ సిరిపురం అని అక్కడ వేసారు స్టార్టింగ్.
ఉమ్.
పదివేలు మొక్కలు వేసాం అప్పుడు.
ఉహుం.
మా బ్రదర్ వేసారు పదివేలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిపి.
ఉహుం, ఉమ్.
ఆ తర్వాత అక్కడ కాకుండా మళ్ళీ ఇక్కడ లంబసింగికి వచ్చాం.
ఉహుం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుందండి ఇక్కడికి వచ్చి?
ఇక్కడ అయితే ఇప్పుడు ఒక ఇక్కడికి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆహా. ఎన్ని ఎన్ని ఎకరాలు వేసుకున్నారండి ఇక్కడ?
ఇప్పుడైతే ఫైవ్ ఏకర్స్.
Five acres. పండించడానికి ఎన్ని నెలలు పట్టిద్దండి వేసిన దగ్గర నుంచి?
ఇది ప్లాంట్ వేసిన తర్వాత మనకి సిక్స్టీ డేస్ నుంచి స్టార్ట్ అవుద్ది.
ఉహుం. ప్లాంట్ వేసిన దగ్గర నుంచి రెండు నెలల నుంచి మనకి
స్టార్ట్ అవుద్ది. నైంటీ డేస్ నుంచి మనకి ఫుల్గా వస్తాయి, హీల్డింగ్ పెరుగుతుంది.
అది బెర్రీస్ బయటకు వస్తాయి. ఉహుం, ఉమ్. ఏ రకం వేసుకున్నారు, ఎంత దిగుబడి వస్తుంది?
ఇది వింటర్డాన్ అనే వెరైటీ ఎకరానికి మనకి ఇరవై వేలు మొక్కలు పడతాయి.
ఉహుం.
ఇక్కడ ఫైవ్ ఏకర్స్ ఉంది అంటే లక్ష మొక్కలు ఇక్కడ మనకి.
ఉహుం. లక్ష మొక్కలు పడతాయి. ఆహా, లక్ష మొక్కలు వేసుకున్నారు. అంటే దిగుబడి ఎంతవరకు రావచ్చు ఇది?
దిగుబడి అన్నదే క్లైమేట్ని బట్టి సార్.
ఉహుం, ఉమ్.
ఈ సంవత్సరం కొంచెం క్లైమేట్ బాగాలేదు కదా, దాని గురించి.
ఓకే అండి. ఆ, ఇంతకుముందు మా మంచిగా ఉన్న ఉహుం.
ఫస్ట్ ఇయర్ అయితే బాగుంది, అప్పుడు మనకి కొంచెం మార్కెటింగ్ ప్రాబ్లం.
ఆహా, బాగున్నప్పుడు మార్కెటింగ్ ప్రాబ్లం వచ్చింది. ఆ.
అన్నీ తెలిసిన తర్వాత హీల్డ్ తక్కువగా వస్తుంది.
ఈల్డ్ తక్కువ వస్తుంది. ఆ, సుమారు అంటే ఒక ఎకరానికి మీకు పెట్టుబడి ఎంత అవ్వచ్చు?
ఎకరానికి వచ్చి మనకి ఇప్పుడు ఇప్పుడైతే అన్నీ పెరిగిపోయి ఓ సిక్స్ ల్యాక్స్ అవుద్ది.
ఎకరానికి సిక్స్ లాక్స్ అవుతుంది. ఆహా. అంటే మొక్క ఎంత పడుతుంది మీకు తెచ్చుకున్న?
మొక్క మనకి టెన్ రూపీస్ పడుతుంది. కానీ అక్కడ ఏమన్నా వర్షాలు ఎఫెక్ట్ ఏమన్నా అవుతే అక్కడ ప్లాంట్స్ రేట్ పెరిగితే ఫిఫ్టీన్,
ఉమ్. ఆహా, ఫిఫ్టీన్ వరకు మ్యాక్సిమం ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ నుంచి.
ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ వరకు.
ఉహుం.
అంటే చెప్పలేం కదా, క్లైమేట్ని బట్టి ఉంటుంది.
అదేలే. మిగతా ఇంకేమేమి ఖర్చులు ఉంటాయి మీకు ఈ మొక్కల ఖర్చు కాకుండా?
మొక్కలు ఖర్చు కాకుండా డ్రిప్పు ఇంకా మొత్తం కలిపి సిక్స్ ల్యాక్స్ అవుద్దండి పక్క
ఉహుం, ఉమ్. మొత్తం కలిపి ఎట్లేదన్నా పెట్టుబడికి సిక్స్ లాక్స్ అవుతుంది.
ఎకరాకి.
మీకు మరి ఆ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి మరి చెప్పండి?
ఎకరానికి అంటే
సుమారు ఇంతకుముందు మీ ఐదు సంవత్సరాల్లో ఉన్న అనుభవం ప్రకారం మీకు మినిమం ఎంత నుంచి ఎంత రావచ్చు?
అంటే సిక్స్ ల్యాక్స్ పడితే ఒక టూ ల్యాక్స్ అలా రావచ్చు.
టూ ల్యాక్స్ అంటే సిక్స్.
క్లైమేట్ని చెప్పలేము, ఇది మనం క్లైమేట్ కానీ అనుకూలింతే రావచ్చు, త్రీ కాదు ఫైవ్ రావచ్చు, లేకపోతే మొత్తం క్లోజ్ అవ్వచ్చు.
అదేలేండి. ఆహా. రావచ్చు. ఉహుం, ఉమ్. ఒకేసారి మొత్తం వెళ్ళొచ్చు, లేదంటే వా- వాతావరణం బాగుండి మార్కెటింగ్ రేటు బాగుంటే దాని మీద ఒక రెండు మూడు లక్షలు లాభం రావచ్చు.
ఆ, ఓ టూ ల్యాక్స్ రావచ్చు.
హుహు. అంటే ఇప్పుడు మీకు
ఎక్కువ ఎక్కువ కూడా రావచ్చు క్లైమేట్ని బట్టి. అది మనం చేతుల్లో లేదు.
చెప్పలేము. ఆ, ఇది సడన్గా మారే వాతావరణం కాబట్టి.
వాతావరణం. ఆ, ఇప్పుడు చూడండి సైక్లోన్ ఉందండి, అలా రెండు మూడు సైక్లోన్ కొడితే పంట మీద
ఆ, అవును. అది చిన్న చిన్న మొక్కలే కాబట్టి మొత్తం వాష్ అవుట్.
ఆ, తట్టుకోవు.
ఆ, ఇబ్బంది.
అంటే ఇది సున్నితమైనవి కదా.
అవునండి, అవును. అంటే మీకు ఈ మొక్క వేసుకున్న దగ్గర నుంచి అరవై రోజుల్లోనే పంట కోతకు వస్తుంది కాబట్టి మీకు కొంచెం లాభం ఉండొచ్చు.
ఆ, వస్తుంది. మెయిన్ ఇక్కడ అంటే టూరిస్టులు వస్తారు కాబట్టి మనకు ప్లస్.
హుహు, హ్మ్.
మార్కెటింగ్కి అయితే కష్టం.
కష్టం. ఇక్కడ మాక్సిమం మీకు టూరిస్టులకే వెళ్ళిపోయిద్దండి మీకు?
ఆహా లేదు, మార్కెట్కి వెళ్ళాలి. వచ్చిన వాళ్ళు ఏముంది, ఇక్కడ టేస్ట్ బాగుంటుంది కదా మనకి.
హుహు. హుహు.
ఇప్పుడు లైవ్లో ఒకటి ఇస్తాం, టేస్ట్ వల్ల ఇక్కడ బాగా ఇష్టంగా తీసుకుంటారు.
అదేలేండి. ఆ! ఓకే. ఈ స్ట్రాబెర్రీస్ ఈ పండ్లే కాకుండా మీరు ఎలాంటి ఏదైనా బై ప్రొడక్ట్స్ చేసి అమ్ముతారా?
ఆ,
ఏమిటి అమ్ముతారు?
స్ట్రాబె స్ట్రాబెర్రీతో స్ట్రాబెర్రీ జామ్ కూడా తయారు చేస్తున్నాం.
హుహు. హ్మ్.
అది హోమ్ మేడ్, ప్రిజర్వేటివ్స్ ఏమి ఉండవు, కెమికల్స్ కానీ హోమ్ మేడ్.
అది అంటే మీకు హుహు. హ్మ్. హ్మ్. అది ఎంతకాలం నిల్వ ఉంటుందండి అది స్ట్రా
అది ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది నార్మల్గా.
హుహు.
వన్ ఇయర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పైనే ఉంటుంది.
దానివల్ల మీకు అద అదనపు ఆదాయం ఏమన్నా వస్తుందా మరి? ఆ జామ్ చేయటం వల్ల?
వస్తుందండి. మరి మరి దానికి మార్కెటింగ్ ప్రాబ్లం లేకుండా కొంచెం ఫ్రూట్ ఎక్కువైనప్పుడు జామ్ ప్రిపేర్ చేస్తాం.
జామ్ ప్రిపేర్ చేస్తారు. పర్లేదు, అది కూడా తీసుకొని వెళ్తున్నారా మరి విజిటర్స్ వచ్చిన వాళ్ళు?
ఉమ్, తీసుకెళ్తున్నారు.
హుహు.
మెయిన్ జామ్ మన మార్కెట్లో దొరకదు, స్ట్రాబెర్రీ ప్యూర్ జామ్.
హుహు.
ఇప్పుడు కిసాన్ అవి ఉన్నాయంటే మిక్స్డ్ ఫ్రూట్స్ దొరుకుతాయి.
అదేలేండి. ఆ!
ఇది ఓన్లీ ఇది స్ట్రాబెర్రీ ప్యూర్, అందులోని టేస్ట్ చేస్తే కంపల్సరీ తీసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇది స్ట్రాబెర్రీ అనేది జస్ట్ మన వాత ఈ చింతపల్లి ఏరియా వాతావరణంలోనే పండిద్ది, మిగతా ఎక్కడ పండదు.
ఆ, మన ఏపీ తెలంగాణలో ఓన్లీ లంబసింగే, బయట ఎక్కడ
లంబసింగిలోనే. ఆహా! మిగతా ఎక్కడన్నా వేసి ఏదన్నా ఆహ్,
వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆల్రెడీ, మనం చూసే ఉంటారు జనాలు కూడా ఫెయిల్.
ఆ! అదేలేండి. ఫెయిల్ అయిపోయిద్ది. ఓన్లీ ఈ వాతావరణంలోనే పండిద్ది.
ఇక్కడే మనకి
హుహు. ఒకవేళ ఇక్కడ మార్కెటింగ్ వెళ్ళాలంటే ఎక్కడ వేసుకుంటారు మీరు?
మార్కెట్కి వెళ్తే వైజాగ్, మన Kakinada, Rajahmundry, only local.
Only లోకల్‌కి వెళ్తే. అది ఫ్లవర్స్ వేసారు కదా, అది ఏమేమి టైప్ వేసారండి అవి ఫ్లవర్స్?
ఫ్లవర్స్ అయితే మన దగ్గర ఆస్ట్రా ఉంది, చైనా ఆస్ట్రా, జర్బరా ఉంది, ఉమ్, ఇంకా దాలియా ఉంది, ఆ, చామంతిలో ఆల్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.